Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to our channel. So ఈరోజు శ్రీ లక్ష్మీలు మహాలక్ష్మిల కోసం మంచి మంచి ఫుల్ ఫ్రెష్ మిక్సెడ్ పట్టు సారీ కలెక్షన్. మిస్టేక్ రాదు, మిస్ప్రింట్ రాదు. మంచి పట్టు, లైట్ వెయిట్ ఉంది, హెవీ వెయిట్ ఉంది, ఫుల్ డిజైన్స్ ఉన్నాయి, సింపుల్ డిజైన్స్ ఉన్నాయి, హెవీ బార్డర్స్ ఉన్నాయి. అసలు చూడండి, మంచి గ్రీన్కి ఇలాగ మనకి చక్కగా డార్క్ గ్రేప్ వైన్ కలర్ మీద వచ్చేసరికి మనకి మంచిగా మామిడి పింజల డిజైన్ అది అయితే వస్తుందండి. ఈ సారీస్ మీరు మార్కెట్లో ఎక్కడైనా తీసుకున్నా కూడా హోల్సేలే మనకి 999 అట్లా 899 అలా అయితే ఇస్తున్నారు. కానీ మనకి ఈరోజు మన Ambica sarees నుంచి అయితే కలెక్షన్ షేర్ చేస్తున్నానండి. ఎక్కడ మిస్టేక్ మిస్ప్రింట్ రాదు.
Fresh fresh.
full fresh, Full fresh, రెండు మాటలు వినండి, క్లియర్గా చెప్తున్నాను.
పళ్ళు, బ్లౌజ్.
పళ్ళు అండ్ బ్లౌజ్ ఎంతో తెలుసా? ఓన్లీ 599. మీరు విన్నది నిజమే అండి, కేవలం 599 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనమండి. అండ్ సిఓడి ఆప్షన్ కూడా లేదు. హ్యాపీగా ఇప్పుడు వినాయక చవితి వస్తుంది, పెట్టుబడికి కూడా మంచిగా అంటే తక్కువ బడ్జెట్లో మంచి సారీస్ తీసుకుంటాము అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆఫర్ అన్నమాట ఇలాంటివి. సో మిస్ అవ్వకుండా అయితే తీసుకోండి. ఒక్కసారి
చూడండి, ఫీల్ ఎలా ఉంది అసలు.
బాగుందండి, ఫ్యాబ్రిక్ టచ్ కూడా మనకి మంచి ఫీల్ అయితే ఇస్తుంది. యాక్చువల్గా ఈ సారీస్ అందరికీ తెలుసు, కానీ ఎక్కువ రేట్లో తెలుసు మనకి. అదే ఫ్యాబ్రిక్ అవే చీరలో మంచి కంఫర్ట్ ఫీల్ ఉంటుంది మీకు. బాడీ టచ్ కూడా ఫీల్ బాగుంటుందండి, చాలా స్మూత్గానే ఉంటాయి, రఫీ టెక్స్చర్ అయితే లేదు. చూడండి అసలు ఎంత మంచి కాంట్రాస్ట్లో అయితే వస్తున్నాయో. మీకు వీళ్ళ దగ్గర నుంచి ఎప్పుడు మనం ఏంటంటే ఓన్లీ కట్సే షేర్ చేస్తున్నాం. సరే, శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ కిందన అన్ని పట్టు హెవీ సాఫ్ట్ బ్రొకేట్ పట్టు అండి. చూడండి, ఇది కూడా సేమ్ 599.
సేమ్ ఒకటే రేట్ ఇంకా అదే.
మిస్టేక్ మిస్ప్రింట్ లేవండి.
599.
అసలు ఎంత సాఫ్ట్ టెక్స్చర్ చూసారా. అసలు ఇంత తక్కువ బడ్జెట్లో ఈ సారీస్ తేవడం అనేది సూపర్ అనమాట. హ్యాట్సఫ్ అండి నిజంగా. అంటే ఫుల్ కవర్ అవ్వట్లేదు, సో అందుకే మీకోసం ఇట్లా తీస్తున్నాను వీడియోని. చూడండి, ఇదిగో భలే ఉంది కదా. ఇది సాఫ్ట్ పట్టు మళ్ళీ. అసలు ఇవి తీసుకెళ్ళి మీరు మంచిగా మార్జిన్ యాడ్ చేసుకొని మళ్ళీ రీసెల్ చేసుకోవడానికి కూడా బెస్ట్ కలెక్షన్ అనమాట. సో రూపాయికి రూపాయి అంటారు కదా, అలా వస్తుంది ప్రాఫిట్ కూడా మంచిగా. మీరు అలా కావాలి అన్న రీసెల్లర్కి కూడా బెస్ట్ ఆప్షన్ అండి, మిస్ చేసుకోకండి. ఈరోజు వీడియో అయితే నిజంగా సూపర్. అదిగో చూడండి అసలు సిల్వర్ ఎంత బాగుందో. అండ్ కాంట్రాస్ట్ కూడా మనకి మంచి గ్రీన్ అండ్ రెడ్ కదా, లైట్ పీచ్ రెడ్ అలా వస్తుంది. కాకపోతే Silver అయ్యేసరికి మనకి డిజైన్ చాలా బాగుందండి, సూపర్.
Light red.
సో చూసుకోండి, ఫుల్ సారీస్ అడిగారు Ambica sarees నుంచి ఒక బంపర్ ఆఫర్తో ఇచ్చారనమాట. నిజంగా అసలు ఎవరు మిస్ చేయకండి. ఇలాంటి కలెక్షన్ మళ్ళీ ఈ రేట్లకు వస్తాయని అయితే ఎక్స్పెక్ట్ చేయలేము. సో ఉన్నప్పుడే తీసేసుకోవాలి. మోర్ దెన్ 5 3 చేసుకుంటాము అంటే వీడియో కాల్ చేయండి. భలే ఉంది కదా, కాపర్ స్టైల్ వస్తుందండి. ఇంకా మొత్తం అసలు జరీ దీని మీద డిజైన్ అతను తీస్తుంటే మీకు అర్థమవుతుంది ఆ సాఫ్టీ టెక్స్చర్ అనేది, సారీది కూడా స్టిఫ్నెస్ లేకుండా. సో చూడొచ్చు, మంచి సాఫ్టీగా అయితే వస్తుందండి ఇదిగో. ఓకేనా, నేను మీకు ఫోల్డ్ కూడా చేసి చూపిస్తున్నాను. ఓన్లీ 599 అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి. సో ఒకదానిని మించి ఒకటైతే ఉన్నాయండి, అంతకు మించి అనేటట్టుగా కలెక్షన్ అయితే నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాయి చీరలు. సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి ఇలాంటి ప్రైజెస్ కాకు. అసలు లంగా ఓణీలకి చూడండి ఎంత డిఫరెంట్ డిజైన్ కదా, చిన్న డాట్స్, కల్నేత షేడ్ బ్లౌజ్ అండ్ ఇది పళ్ళుకి అసలు భలే కనిపిస్తుందండి. ఓవరాల్గా చీర అయితే మీకు చాలా బాగున్నాయి సారీస్ అనేది ఇదిగో. ఓకేనా. సో ఫుల్ లుక్ మనకి చక్కగా డబల్ బార్డర్ అటు ఇటు. ఏదైనా 599, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. కొత్తపేట, గుంటూరు, పెద్దమహాలక్ష్మి టెంపుల్ ఆపోజిట్ రోడ్లోనైతే వస్తుందండి మనకి Ambica sarees అనేది. శ్రీ సాయి కాంప్లెక్స్లో థర్డ్ షటర్ అనమాట, రైట్ సైడ్. ఇంకా ఫుల్ కోబ్రా డిజైన్ కూడా అయితే ఉంది. అసలు కలర్స్ అయితే నిజంగా సూపర్ తెలుసా. ఇప్పుడు కోలాటాలు కోలాటానికంటే ఒకలాంటి కావాలి, ఇక్కడ ఒకలాంటివి అయితే ఉండవు. కానీ కిట్టీలకి, పూజలకి చక్కగా ఇప్పుడు వినాయక చవితికి, ఇంకా శ్రావణ మాసం ఒక ఫ్రైడే కూడా ఉంది. సో అలాగైనా ఎవరికైనా పెట్టుబడికైనా అసలు గ్రీను రెడ్ చూడండి, ఆ లైన్స్ డిజైన్ ఎంత బాగుందో, అంటే చాలా బాగుందండి. అసలు ఎవరు మిస్ చేసుకోకండి కలెక్షన్, భలే కనిపిస్తున్నాయి. దేనికి అదే హైలైట్. ఏదైనా 599, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అసలు నిజంగా సూపర్, అమ్ముకునే వాళ్ళకైతే సువర్ణ అవకాశం అన్నమాట ఇదైతే. మీరు ఇంకా మంచిగా మార్జిన్ యాడ్ చేసి 800 900 అట్లా కూడా సేల్ చేయొచ్చు. భలే ఉంది. ఇగో ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా చూడండి. సో చాలా బాగుంది కలెక్షన్ ఇదిగో.
600.
సో మంచి red and green colour combination. అసలు అమ్మవారి పూజ కట్టుకుంటే ఎంత నిండుగా ఉంటుంది తెలుసా చీర అయితే, అద్భుతం అన్నమాట, భలే ఉంది. ఇది కూడా మీరు అబ్జర్వ్ చేయండి, కాంట్రాస్ట్ గ్రీన్ అండ్ ఇక్కడ మనకి బ్యాక్గ్రౌండ్ డిజైన్ వస్తుంది, థ్రెడ్ వీవింగ్ డిజైన్ వచ్చి మళ్ళీ గోల్డ్ బుట్టి ఇచ్చారు.
థ్రెడ్ అది.
భలే ఉంది, డబల్ డిజైన్ అయినా సేమ్ రేటే, రేట్ ఏం మారట్లేదండి, ఏదైనా ఒకటే రేట్. కావాలి అనుకునే వాళ్ళు డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి. లేదు మేము బల్క్లో తీసుకుంటాము అనుకునే వాళ్ళైతే మీరు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో అట్లా కూడా మీరైతే సారీస్ అనేది అయితే పిక్ చేసుకోండి. కానీ కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోవాలండి, కలెక్షన్ మళ్ళీ ఉంటుంది వస్తుంది అని అయితే చెప్పలేము. ఇగో మీనాకరీ స్టైల్ చూస్తున్నారు, అసలు ఫ్లవర్ డిజైన్ మొత్తం కూడా మీనాకరీ కాన్సెప్ట్ వస్తుంది, విత్ డబల్ సైడ్ బోర్డర్ అయితే ఉంది. సో చాలా బాగుందండి. ఇంత హెవీ కాబట్టి మనకి ఏంటంటే ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పాటు ఫుల్ కాంట్రాస్ట్.
ఏదైనా ఇంకొకటే రేట్ అండి, రేట్ అయితే మారేదేమీ లేదు. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. క్లియర్గా వినండి, మెన్షన్ చేస్తున్నాను దేనికి అదే. అండ్ సిఓడి ఆప్షన్ కూడా ఉండదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అనమాట. సో మంచి పెసర్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్, అదే చిలక పచ్చ కలర్కి పింక్. అండ్ ఇది పళ్ళు పాట అండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బార్డర్స్ కూడా బోత్ సైడ్ సేమ్ బార్డర్ అనమాట.
ఏం కావాలమ్మా మీకు?
ఇచ్చోండి ఫుల్గా మంచి green with pink, full contrast. భలే ఉందండి. లైట్ వెయిట్ కూడా ఉంది తెలుసా, హెవీ వెయిట్ లేదు చీర అయితే. అది మోస్ట్లీ 250 గ్రామ్స్ are 200 grams కూడా లెస్ వెయిట్ ఉంది, చాలా లెస్ వెయిట్లో అయితే ఇస్తున్నారు. బట్ కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుందన్నమాట.
అది 2 మీటర్స్ బిట్స్ అమ్మ.
ఏదైనా మీకు సేమ్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. చెప్పు, కాపర్ స్టైల్.
మాకు
సో మంచి కాపర్ స్టైల్లో అయితే ఇస్తున్నారు. సారీ అనేది ఓవరాల్గా అయితే మీరు చూడొచ్చు, మొత్తం కూడా చూడండి కాపర్ వస్తుంది బ్యాక్గ్రౌండ్. ఇది మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ అసలు డైరెక్ట్ అయితే ఇంకా సూపర్ తెలుసా. సో ఫుల్ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, మొత్తం కూడా ఇలా కాపర్ జరీ షైనింగ్ వచ్చి దాని మీద మళ్ళీ మనకి ఇలా ఫ్లవర్, మళ్ళీ పిస్తా green colour outline design. And blouse అయితే మనకి చక్కగా మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందా, ఇదా లైన్స్. ఓకే, సో ఇది చాలా మంచి కాంట్రాస్ట్, మనకి పళ్ళు ఏ కలర్తో ఉందో అదే రంగుతోనే మనకి బ్లౌజ్ కూడా అయితే ఇస్తున్నారండి.
లైన్స్.
ఏదైనా తీయండి, 599, షిప్పింగ్ అయితే అదనం, సిఓడి ఆప్షన్ లేదు. చక్కగా ఎన్ని చీరలు ఉన్నాయి తెలుసా, ఎన్ని ఉన్నా కూడా తక్కువ బడ్జెట్ కాబట్టి ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. సో చూసుకోవచ్చు, ఇదిగో ఇట్లా హెవీ బార్డర్ కిందకి ఇలా వస్తుంది, పైన వచ్చేసరికి సింపుల్ బార్డర్ అయితే ఇస్తున్నారు. భలే ఉందండి సారీ అయితే ఓవరాల్ లుక్. అండ్ పళ్ళు పాటు ప్రతిదీ మీకు full and fresh sari collection అండి. సో వన్ బై వన్ ఇక్కడ పెడుతూనే ఉన్నారు చూడండి. అమ్ముకునే వాళ్ళకైనా లేదు ఇప్పుడు పెట్టుబడులకి కావాలి అన్న హ్యాపీగా వచ్చి అయితే తీసేసుకోవచ్చు కలెక్షన్, ఎవరు మిస్ చేసుకోకండి. ఇది కూడా మనకి సాఫ్టీలో అయితే వస్తుంది, చక్క డ్రాప్ డిజైన్ స్టైల్లోని బాగుంది, డిఫరెంట్గా వచ్చింది. Pair of peacock design, double border అనమాట. Pink gold, green gold combination అయితే వస్తుంది. నెక్స్ట్ గోల్డెన్ ఎల్లో అండి. సో దీనికి వచ్చేసరికి మనకి కలర్ ఇది గ్రీన్, నాచు గ్రీన్ కలర్ అయితే వస్తుంది, పచ్ గ్రీన్,
పాచి గ్రీన్, పాచి గ్రీన్ వస్తుంది. ఎల్లోకి గ్రీన్.
ఎల్లోకి green colour combination, same price. ఈరోజు కలెక్షన్ అంతా ఒకటే రేటు. సో రేట్ అయితే ఎక్కడ ఏం మారేదైతే లేదు. సో చూడండి, ఇలా చూసే కొద్దీ ఇంకా కలెక్షన్ అయితే మనకి ఇలా చాలా ఎక్కువ, అంటే మోర్ దెన్ మనకు ఒక 100 సారీస్ వరకు ఉన్నాయి అంతేనా, ఒక 100-150 చీరలు మాత్రమే ఉన్నాయండి. సో ఎవరు ఫస్ట్ పిక్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమే సారీస్ అయితే మీకు వస్తాయి. లేదంటే వీడియో రిలీజ్ అవగానే హ్యాపీగా షాప్కి అయితే వచ్చేసండి. షాప్ విజిట్ చేసినా కూడా కలెక్షన్ ఫాస్ట్గా అయితే మీరు పర్చేస్ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట.
So starting to ending ఏ చీర అయినా తీసుకోవచ్చు, ఒకటే రేటు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. డైరెక్ట్గా వచ్చి పర్చేజ్ చేసుకున్నారనుకో, సో మీ చీరలు మీరు మోసుకొని వెళ్ళిపోవచ్చు, అప్పుడు షిప్పింగ్ అనేది పడదు. అందుకే క్లియర్గా చెప్తున్నా. మళ్ళీ షిప్పింగ్ ఉందా, షిప్పింగ్ ఎంత అంటే అది ఆంధ్ర తెలంగాణ తీసుకునే ఉండే చీర వెయిట్ బట్టి అండ్ షిప్పింగ్ కూడా అయితే ఉంటుంది. దయచేసి క్లియర్గా వినండి. సో విని నచ్చినవన్నీ మీరు హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఫుల్ ఫ్రెష్ సారీ అండి. కతాన్ కూడా అయితే వచ్చింది, బట్ ఇది కూడా మీకు అదే రేట్కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా వాళ్ళు గ్రేడింగ్ అనేది అయితే చేయలేదండి, ఉన్న సారీస్ సో బండిల్లో తెచ్చినవి అలాగే ఇంకా అదే రేటుకి ఇస్తున్నారు. సో కొనుక్కునే వాళ్ళకి సూపర్ అనమాట. ఇవాళ లక్కీ ఛాన్స్ అయితే ఉంది ఈరోజు వీడియో మొత్తం కూడా. ఇలా ఏ కలెక్షన్ అయినా స్టార్టింగ్ టు ఎండింగ్ ఇంకా ఒకటే ప్రైస్కి అయితే ఇస్తున్నారు. సో చూసుకోవచ్చు, ఫుల్ ఆఫర్లో అయితే వస్తుంది మీకు మొత్తం కూడా కలెక్షన్స్ అనేది. ఇలా మీకు multiple colour chart, multiple designs, repeated అయితే లేదు, సేమ్ సారీస్ లేవు, క్లియర్గా చెప్తున్నా వినండి. సో దేనికి అదే సపరేట్గా అయితే ఉన్నాయి అన్నమాట కలెక్షన్ అయితే. బట్ ఏదైనా ఇంకా మీకు ఒకటే ప్రైస్కి. సో చూడండి, ఇప్పుడు హల్చల్ చేస్తున్న కలర్ అండి, నిండు రంగు అనమాట. మనకి మంచి వంకాయ రంగు, బ్రింజాల్ కలర్ కాంబినేషన్, రత్న
బ్లూ బ్లూ అండి ఇది.
బ్లూ అంటే ఇంక్ బ్లూ, ఇంకా డార్క్ అట్లా
Ink blue, royal blue, royal blue.
royal blue చాలా హైలైట్గా అయితే ఉంది. అండ్ దాని మీద వచ్చేసరికి మనకి మెటాలిక్ గోల్డ్ అంటారు కదా, సో అలా వచ్చింది కాపర్ మిక్స్లోని. All over sari and blouse అలా వస్తుంది. సో పళ్ళు పట్టు ఇలా ఉందన్నమాట. ఏదైనా తీసుకోండి, 599 షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇలా చూస్తూ ఉండండి, ఎందుకంటే ఫుల్ సారీస్ కదా. సో నేను కూడా ఇంకా అలాగా లెంత్ అయినా కొంచెం పర్వాలేదు చూడండి, ఎందుకంటే మళ్ళీ కలెక్షన్స్ అయితే వస్తాయని చెప్పలేము, ఉన్నప్పుడే పర్చేజ్ చేసేసుకోవాలండి. రీసెల్లర్స్కి చెప్తున్నాను కదా, నిజంగా రూపాయికి రూపాయి, కాయకి కాయ అంటారు కదా, సో అలా అయితే వస్తుంది ప్రాఫిట్. మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. లంగా ఓణీలు, క్రాప్ టాప్స్, సో అలా డిజైన్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇందాక గ్రీన్ చూసాం కదా, సో సేమ్ స్టైల్ కానీ డిజైన్ అయితే మారుతుంది. సేమ్ లేవు, డిజైన్లు మారుతాయి, కలర్స్ ఒకటి ఉన్నా మీకు డిజైన్లు అయితే మారుతున్నాయండి. సో ఈ స్టైల్ చూడండి, మనకి 3000 వర్తబుల్ సారీ అండి ఈ డిజైన్స్ వచ్చేది. కానీ ఇది కూడా మనకి 599 అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. చాలా క్లియర్ కట్గా అయితే చెప్తున్నాను, వినండి చక్కగా. సో విని నచ్చినవన్నీ కూడా హ్యాపీగా అయితే మీరు పర్చేస్ చేసేసుకోండి. అదిగో ఎంత బాగుంది, ఇలా మల్టీ కలర్లోని, అంటే మనకి పెద్దవాళ్ళు వాడతారు అదేదో పట్టు అంటారు దీన్ని, సో అలా వచ్చింది అనమాట అది కూడా మనకి. సో ఫ్యాన్సీ మిక్స్లో ఇలా మనకి ఏదైనా సరే మీకు ఇంకా ఓవరాల్గా స్టార్టింగ్ టు ఎండింగ్ ఎవరు ఎన్ని తీసుకున్నా ఇంకా ఒకటే రేట్. మళ్ళీ దయచేసి బార్గెన్ అయితే చేయకండి, ఇంకా ఇచ్చేదే లెస్ మార్జిన్తోనైతే ఇస్తున్నారు కాబట్టి మళ్ళీ బార్గెన్ చేయకుండా హ్యాపీగా అయితే తీసేసుకోండి. చాలా కలర్స్ అయితే చూపించారు. ఇంకా మీకు కావాలి అనుకుంటే చక్కగా షాప్ విజిట్ వచ్చేసండి. సో షాప్కి వస్తే ఇంకా మోర్ కలెక్షన్ చూసి నచ్చినవన్నీ పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇట్లా దేనికి అదే హైలైట్గా అయితే ఇస్తున్నారు. ఇది కూడా మనకి బ్యాక్గ్రౌండ్ డిజైన్ వచ్చి, సో దాని మీద మళ్ళీ మ్యాంగో బుట్టి డిజైన్ అండి.
నాలుగు ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి మేడం.
ఓకే, ఫ్యాన్సీ సారీస్ కూడా వచ్చాయి. అంటే అదే బెనారస్ అట్లా వీవింగ్ సారీస్ అంటాం కదా, సో అట్లా అనమాట. ఇవి ఫ్యాన్సీ. ఎంప్లాయీస్ బ్యాంక్ టీచర్స్కి బ్యాంక్ ఎంప్లాయీస్ అడుగుతారు ఈ స్టైల్ ఆఫ్ సారీస్. సో చూసుకోండి, ఇది కూడా సేమ్. ఓకే, లెనిన్ మనకి ఇది సాఫ్ట్ డిజిటల్ కూడా వచ్చిందండి. ఇది కూడా సేమ్ రేట్ అయినా?
సేమ్ ఇంకా మళ్ళీ అదొక రేటు అదొక రేటు కస్టమర్కి ఏమి ఉండదు.
ఓకే, చూసుకోండి. ఇదైతే హోల్సేల్లోనే 750, 850, కానీ వీళ్ళు మనకి రిటైల్కి 599కి ఇచ్చేస్తున్నారు.
ఏ రేటు వద్దు, సపరేట్ రేటు పెట్టి మళ్ళీ సపరేట్ చేసి
ఇచ్చేయండి అసలు. ఓకే, సో ఇంకా గ్రేడ్ చేయకుండా ఒకటే రేట్కి ఇచ్చేస్తున్నారు మొత్తం కూడా. ఇది కూడా హెవీ వర్క్. సో ఇట్లా వర్క్ కావాలి అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ అనమాట. ఇలా మనకి మొత్తం కూడా ఇది కూడా చూసుకోవచ్చు. జార్జెట్ మీద మనకి ఇలాగా డాట్ వర్క్ అయితే వస్తుంది సింపుల్గానే. సో ఇక అవుట్ఫిట్ ఇట్లా మనకి కేటలాగ్ సారీ కూడా అయితే ఉందండి. ఇది ఇలా సేమ్ ప్రైస్. ఇంకా ఓవరాల్గా ఒకటే రేటు. మనకి డిజిటల్స్ ఉన్నాయి, లెనిన్ వస్తున్నాయి, సాఫ్టీలో డిజిటల్, ఇగో ఇట్లాగ ప్యూర్లోని. కానీ ఇంకా ఏదైనా వితౌట్ గ్రేడింగ్ ఇంకొకటే రేట్ అనమాట, స్టార్టింగ్ టు ఎండింగ్. ఈరోజు వీడియో అయితే నిజంగా బంపర్ ఆఫర్. సో ఎవ్వరు కూడా మిస్ చెయ్యకండి, మళ్ళీ కలెక్షన్ రాదు. ఇదిగో వర్క్ బ్లౌజ్తో చీర, ఇది కూడా సేమ్ 599, అదే 600 రూపాయలు. అగో వర్క్ బ్లౌజ్ చీర ఇంకొకటి కూడా ఉందండి, కానీ వేరే కలర్. ఇదిగో ఉన్నవి తీసేసుకోవడమే, మళ్ళీ కలర్ చార్ట్ డిజైన్లు అడిగితే లేవండి. మీరు ఆలోచించేలోపు ఇంకెవరైనా మనీ వేస్తే వాళ్ళకి ఇచ్చేస్తారు. సో దయచేసి టైం వేస్ట్ చేయకండి. కావాలి అంటే వెంటనే మనీ వేసేసి నచ్చిన తీసుకోండి. భలే ఉంది, కల్నేత షేడ్లో వస్తుంది చూడండి. గ్రీన్ ఇట్లా మనకి వైన్ ఇలా కలర్ మిక్స్లో భలే ఉంది. అండ్ హెవీగా పళ్ళు కూడా అయితే వస్తుంది. డిజైనర్ సారీస్ ఉన్నాయి, బెనారస్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి. సో పట్టులో చాలా ఎక్కువ అయితే వచ్చాయి అన్నమాట. ఈ టైప్ ఆఫ్ ఎవరు ఎన్నైనా ఏదైనా ఒకటే rate. So never before ever after అనమాట ఈరోజు కలెక్షన్ అయితే. హ్యాపీగా నచ్చినవి నచ్చినట్టుగా ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. అసలు భలే భలే కలెక్షన్. పెట్టుబడులకైతే ఇంకా కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు, ఎందుకంటే ఫ్రెష్ సారీ. ఇగో ఇదైతే చూస్తున్నారా, మనకి వితౌట్ బార్డర్ అయితే వస్తుంది. బార్డర్లెస్ సారీస్ కూడా అడుగుతున్నారు కదా, అలాంటి వాళ్ళకి బెస్ట్ కలెక్షన్. అండ్ ఇది చూడండి, మంచి లైట్ బ్లూకి మనకి ఇట్లా స్నో బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది, లైట్ బ్లూ కలర్. ఇదిగో సో ఇందాక ఒక స్టైల్ చేసాం కళ్ళనైతే షేడ్, అందులోనే వన్ మోర్ అండి. అసలు వీళ్ళు సపరేట్ చేసి పెట్టుకుంటే వేరేవి కూడా ఇంకా చాలా చాలా ఉన్నాయి, కానీ ఇంకా అట్లా ఏం లేకుండా కస్టమర్ అన్నిటికీ ఇంకా ఒకటే రేట్ ఇచ్చేద్దాము అని సపరేట్ చేయకుండా ఇంకా ఓవరాల్గా ఒకటే ప్రైస్కి అయితే పెట్టేశారు. కలెక్షన్ ఏవి ఎన్ని తీసుకున్నా ఒకటే ప్రైస్ 500-600. సో ఇంకా మళ్ళీ 599 అంటే 1 రూపీకి అంటారు, అందుకని 600 షిప్పింగ్ అయితే అతను. సో మంచి బ్రైట్ రెడ్ కలర్లో కూడా అయితే వస్తుంది, లైన్స్ స్టైల్ అనమాట.
బాక్స్
ఇట్లా బాగుంది, డిఫరెంట్ డిజైన్ అనమాట, ఇట్లా లైన్స్ డిజైన్.
కానీ కలర్ బాగుంది.
ఇదిగో రాణి కలర్ విత్ గ్రీన్.
విత్ పళ్ళుకి టసల్స్. సో ఇట్లా లైన్స్ డిజైన్ అయితే వస్తుంది. మెరూన్ వైన్కి గ్యాప్ బోర్డర్ స్టైల్ అండి. 600 షిప్పింగ్ అదనం. Next green gold colour combination, ఇంకా ఫుల్ లెంత్ అయితే ఇలా వస్తుంది. And next golden colour, golden with orange combination అయితే వస్తుంది. And next orange colour combination, so mustard yellow orange shade, ఇట్లా మనకి మల్టిపుల్ కలర్స్ అండ్ డిజైన్స్లో అయితే ఉన్నాయి కలర్లు అయితే. Next red and green combination with మిడిల్లో మీకు అక్కడక్కడ చిన్న చిన్న స్టోన్ టిక్కీస్ అయితే టిక్ చేస్తున్నారు. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ ఇట్లా దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నాయి. ఏదైనా ఇంకా ఓవరాల్గా స్టార్టింగ్ టు ఎండింగ్ మనకి మీనాకరీ స్టైల్ అండ్ వన్ మోర్ అండి ఇలా అయితే వస్తుంది అనమాట. పింక్ పీచ్ మీద tissue style with green leaf design అయితే ఇస్తున్నారు. కలెక్షన్ అనేది ఏదైనా 600 షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు. మీకు కావాలంటే డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉందండి. సో డైరెక్ట్గా కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా వచ్చి కూడా అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈరోజు ఈ వీడియో కలెక్షన్ అంతా కూడా మన కొత్తపేట గుంటూరు మన Ambica sarees నుంచి అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియో అనేది నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. తక్కువ బడ్జెట్లో మంచి మంచి సారీస్ కలెక్షన్ అయితే ఇచ్చారు ఈరోజు. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఫుల్ ఫ్రెష్, ఇది జార్జెట్ మీద వివింగ్ సారీస్ అండి ఇదైతే మీకు. సో ఇది కూడా మనకి సేమ్ స్టైల్ అయితే వస్తుంది విత్ డిఫరెంట్ డిజైన్ అనమాట. గ్రాఫికల్ ఆర్ట్ స్టైల్లో అయితే వస్తుంది. సో ప్యూర్ డోలా మీద కూడా మనకి డిజైన్ విత్ కడీ బోర్డర్స్ అంటాం కదా గోల్డ్ అని, సో అలా కూడా అయితే వస్తుంది. ఏదైనా తీసుకోండి 600 shipping.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.